నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, దత్త రహస్య క్షేత్రం కుమసి చాలా అద్భుతంగా విరాజిల్లుతోంది.
<laughs> నువ్వు నామకరణం చేసావు దత్త రహస్య క్షేత్రం.
అది స్వామి అనుగ్రహం. అయ్యో, ఎలా వచ్చిందో తెలియదు, నోట్లో నుంచి వచ్చేసింది అంతే.
<laughs> అంతే.
కాళిదాసు లాగా అంత సీన్ లేదు కానీ వచ్చింది అంతే.
అయ్యో అలాగే వచ్చింది. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా కుమసి.
అమ్మ బాబోయ్, అసలు మాటల్లో చెప్పలేము.
చాలా.
అసలు భీమా నది ఒడ్డున ఉండేటటువంటి ఆ క్షేత్రం ఎంత అద్భుతమైనటువంటి క్షేత్రం. అయితే అక్కడి నుంచి మొన్న ఒక కాల్ వచ్చిందక్క, ఆ క్షేత్రాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు, ఆయన పేరు రఘునాథ్ గారు, ఆయన నుంచి కాల్ వచ్చింది.
అవును, రఘునాథ్ రఘునాథ్ జోషి గారు.
సో పల్లకీ సేవ ఎలాగో జరుగుతుంది, దాని గురించి ఒకసారి చెప్పండి. ఈ వైశాఖ శుక్లపక్ష దశమి నాడు చాలా విశేషంగా పల్లకి గానుగాపురం నుంచి కుమసి వెళ్ళటం, అక్కడ విశ్వరూప దర్శనం ఇచ్చినటువంటి, అంటే స్వామి నృసింహ సరస్వతి స్వామి ఇచ్చారు అంటే అద్భుతం కదా, మొత్తం ఆ వృత్తాంతం గురించి, ఆ రోజున ఆ ఏం జరుగుతుంది అక్కడ, క్రతువులు, అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఇంట్లో ఉండే వాళ్ళు ఎలా స్వామిని ఆ రోజు ఆరాధించుకోవచ్చు ఇత్యాది విషయాలన్నీ ఒకసారి చెప్పండి.
చాలా అద్భుతం అసలు అది. ముందుగా ఆ రోజు వైశాఖ శుద్ధ దశమి విశేషం ఏమిటో చెప్తాను. వైశాఖ శుద్ధ దశమి రోజు త్రివిక్రమ భారతి గారు, అంటే మనం చూసుకుంటే 14th సెంచరీలో జరిగిన విషయం ఇది. అయితే 14వ శతాబ్దంలో త్రివిక్రమ భారతి ఆయన, అసలు ఆయన గురించి చెప్పాలి అని అంటే ఆయన 4 వేదాలు కూడా అన్నిట్లో కూడా దిట్ట ఆయన. అసలు ఆయన ఎప్పుడు కూడా అనంతమైన భక్తి అంటారు కదా, విష్ణు భక్తుడు, విష్ణు భక్తుడు, విష్ణు మంత్రం చేసుకుంటూ ఇంకా నిరంతరం విష్ణు లోకం అంటే విష్ణు మైకంలోనే ఉంటారు ఆయన.
విష్ణు భక్తుడు కదా,
ఇంకా ఏం చెప్పాలి అని అంటే ఇంకా సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయన పిలిస్తే పలుకుతాడు అనుకోవచ్చు.
అబ్బా, అంత సాధకులు.
ఇప్పుడు జరిగిన సంఘటన నేను చెప్తాను. అలాంటి గొప్ప సాధకుడు త్రివిక్రమ్ భారతి. అయితే త్రివిక్రమ్ భారతి సంతతే ఇప్పుడు రఘునాథ్ జోషి గారు వారు, వాళ్ళ సంతతే.
ఓ, ఆ కుమసిని నడిపేది వాళ్ళ వాళ్ళేనా? ఓ అద్భుతం.
అయితే త్రివిక్రమ్ భారతి గారి కుటుంబీకులు ఆ సంతతి. అయితే స్వామిని ఆ రోజు అలాగే ధ్యానించుకుంటూ త్రివిక్రమ్ భారతి ఎప్పుడో మధ్యలో ఆయన మనసులో అనుకున్న ఒక మాట నృసింహ సరస్వతికి స్వామికి చేరింది. ఏమని అనుకున్నాడు? ఎవరో డాంబిక సన్యాసి ఉన్నాడట గానగాపురంలో దగ్గరలో అని అనుకున్నాడట.
దగ్గరలో అరే అరే.
అని అనుకోని ఇది ఆ నోట ఈ నోట విని స్వామికి చేరిపోయింది నృసింహ సరస్వతి స్వామి.
అక్కడ బాహ్యంగా ఉన్నారు అప్పుడు స్వామి కదా, అదే.
స్వామి ఉన్నారు గాణగాపురంలో బాహ్యంగా ఉన్నారు స్వామి.
బాహ్యంగా ఉన్నారు.
అప్పుడు ఆ నోట ఈ నోట విని చేరేసరికి స్వామికి తెలుస్తుంది కదా, ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయి కదా. శ్రీపాదుడు తర్వాత అవతారం నృసింహ సరస్వతి కదా. ఇంకేముంది, వెంటనే మనం కుమసి బయలుదేరాలి, అక్కడ ఉన్నాడు త్రివిక్రమ్ భారతి అని ఎవరితో చెప్పలేదు, కుమసి వెళ్ళాలి అని చెప్పి ఏంటి మొత్తం ఒక రాజుగారు ఊరేగింపుగా ఎలా వస్తుంది అలా ఏనుగులతో గుర్రాలతోటి బయలుదేరతారు పల్లకీలు. స్వామివారు బయలుదేరుతుంటే మరి ఆనాటి రాజు అన్నీ ఇవ్వాలి కదా. అలా బయలుదేరి గానగాపురం నుంచి కుమసి వస్తారు. గానగాపురం నుంచి కుమసి రావాలంటే భీమా నది దాటాలి. భీమా నది దారి ఇచ్చింది అప్పుడు స్వామి, స్వామికి దారి ఇచ్చింది.
బాబా
రాగానే ఇంకప్పటికి త్రివిక్రమ్ భారతికి తెలుస్తుంది. ఆయన జపం చేస్తుంటే ఆయనకి రూపం నృసింహ సరస్వతికి కనిపిస్తుంది, విష్ణుమూర్తిది కాదు. ఆయన ధ్యానంలో ఆయన ఇదేదో జరుగుతుంది, స్వామి వస్తున్నారు నాకు స్ఫురణకి, నేను పూజించే నరహరి రావట్లేదే నాకు అని అనుకుంటాడు. అనుకొని అలాగే జపిస్తూ జపిస్తూ ఉంటే స్వామి చేరిపోతారు. ఈ లోపల వచ్చేసి స్వామి అడుగుతారు, ఏంటి నేను డాంబిక సన్యాసినా, చూడు నా విశ్వరూప దర్శనం అనగానే విశ్వరూప దర్శనం ఇస్తారు త్రివిక్రమ్ భారతి. అది మాటల సాక్షాత్తు విష్ణు రూపంలో ఇస్తారు ఆయన. ఇంకంతే త్రివిక్రమ్ భారతి పాదాల మీద పడి, స్వామి నాకు తప్పైపోయింది, నన్ను కూడా మాయ కమ్మేసింది, భగవంతుడిని సైతం మాయ కమ్మేస్తూ ఉంటదంటారు కదా, అంత అజ్ఞానంతో మాయ నన్ను కమ్మేసింది స్వామి, నన్ను క్షమించాలి, మీరే సాక్షాత్తు విష్ణుమూర్తి, మీరే ఈ లోకంలోని త్రిమూర్తులు మీరే అని నేను గుర్తించలేకపోయాను, సాక్షాత్తు నారాయణుడు మీరే అని గుర్తించలేకపోయానని పాదాల మీద పడతారు. లేనాయన, ఇంతటితో నీ మాయ తొలగిపోయింది, నీకేదైతే మాయ ఉందో అది తొలగిపోయిందని మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఆ మోక్షాన్ని ప్రసాదించిన తర్వాత ఇంకా స్వామి అక్కడే సజీవ సమాధి చెంది ఉంటారు. చూసాం కదా మనం త్రివిక్రమ్ భారతి సమాధి అక్కడే ఉంటుంది.
అవును, అక్కడే ఉంది.
అక్కడికి వెళ్ళగానే ఒక ప్రశాంతమైన వాతావరణం మనందరికీ కనిపిస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా.
అలాంటి శుభదినము ఇప్పుడు వచ్చే శనివారము మే 18వ తారీఖు వైశాఖ శుద్ధ దశమి రోజు ఎవరైతే కుమసి వరకు వెళ్ళలేకున్నారో అందరి ఇంట్లో కూర్చొని,
కానీ వెళ్ళొచ్చు కదా ఒకవేళ
వెళ్ళాలనుకుంటే కుమసి వెళ్ళొచ్చు.
ఇప్పుడే, ఒకవేళ 16, 17 తారీఖుల్లో ఒకవేళ గానగాపురంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కుమసి వెళ్లే ప్రయత్నం చేయాలి.
ఖచ్చితంగా. ఎవరైతే గానగాపూర్ వెళ్ళుంటారో ఈ 16, 17 తారీఖుల్లో, లేదా వెళ్తున్నారో రేపో ఎల్లుండో, చక్కగా కుమసి చూసిరండి. గానగాపురం నుంచి 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కుమసి క్షేత్రము.
ఎవరిని అడిగినా చెప్తారు కదా అక్క?
ఎవరిని అడిగినా చెప్తారు. కుమసి క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ స్వామిని దర్శించుకోండి. సర్వ పాపాలు సర్వ దరిద్రాలు కూడా హరిస్తాయి, సర్వ కష్టాలు కూడా పోతాయి. ఎందుకు అనంటే గానగాపురం నుంచి ఆ రోజు పల్లకి వస్తుంది విశేషంగా కుమసికి. ఏడాదిలో ఒక్కసారి చాలా వైభవంగా జరుపుతారు కుమసి క్షేత్రంలో. ఇంతటి వైభవంగా ఏ తిథి కూడా జరపరు. ఎందుకు అనంటే ఆ రోజు స్వామి విశ్వరూప దర్శనం ఇచ్చిన రోజు స్వామి పాదుకలు అక్కడ ఉన్నాయి కుమసిలో. సాక్షాత్తు స్వామివారు అక్కడ నిలబడి వెళ్ళిన పాదుకలు కూడా అక్కడే ఉన్నాయి. అలా మాకు వెళ్ళలేదు, మేము వెళ్ళలేము కుమసి, కానీ స్వామిని మేము స్మరించుకుంటామంటే ఎవరైనా సరే ఆ రోజు నృసింహ సరస్వతి స్వామి రూపాన్ని స్మరించుకొని, అలాగే ఓం ద్రాం నృసింహ సరస్వతి నమః, ఓం ద్రాం నృసింహ సరస్వతి నమః అని 108 సార్లు చేసుకుంటూ, అలాగే నృసింహ సరస్వతి అష్టకంలోని మొదటి 4 వాక్యాలు చెప్తాను. ఆ 4 వాక్యాలు స్మరించుకొని స్వామికి ఏదో ఒకటి నైవేద్యంగా, స్వామికి విశేషంగా అంటే గోధుమ హల్వా చేస్తాము. గోధుమ హల్వా గనక మీకు రాకపోతే పొంగలైనా చేసి పెట్టండి, స్వామికి ఇష్టం. చేసి పెట్టుకొని ఈ నామస్మరణ చేయండి. తప్పకుండా నృసింహ సరస్వతి అనుగ్రహం అంటే మీరు గానగాపురం వెళ్ళిన ఫలితము, కుమసి వెళ్ళిన ఫలితం కూడా మీకు ఇంట్లో కూర్చొని స్వామివారు ప్రసాదిస్తారు.
ఖచ్చితంగా.
ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే పద్మిని, అప్పుడు ఈ విశ్వరూప దర్శనాన్ని చూసినటువంటి కుమసి గ్రామాధికారి స్వయంగా అక్కడుండే మహారాజుకి పత్రం, బీదర్ మహారాజుకి పత్రం కూడా పంపించారు.
పత్రం.
అంటే ఈ క్షణము ఈ టైంకి స్వామివారు ఇక్కడ విశ్వరూప దర్శనం ఇచ్చారు, ఇక్కడ ఇది జరిగింది సంఘటన.
ఎలా పత్రం ఎలా తెలుసు? ఉందా మీ దగ్గర ఏమైనా?
ఉంది, ఖచ్చితంగా ఆ పత్రం ఉంది.
ఓ వావ్,
నేను షేర్ చేస్తాను, అందరు కూడా చూపించవచ్చు. అప్పుడు 14వ శతాబ్దంలోని పత్రం ఉంది.
తప్పకుండా.
అప్పుడు అనువాదము తెలుగులో కూడా ఉంది. అది చక్కగా అందరూ చూడొచ్చు. అంటే ఇది సాక్ష్యం, ఇది సాక్ష్యము. స్వామి నృసింహ సరస్వతి స్వామి విశ్వరూప దర్శనం ఇచ్చారు, మేమే సాక్షాత్తు మా కళ్ళతో మేము వీక్షించాము అని కుమసి గ్రామాధికారి స్వయంగా రాసినటువంటి పత్రము ఇది.
అద్భుతం, <laughs> అద్భుతం, అద్భుతం. రైట్. అయితే వెళ్ళాలి అనుకున్న వారు చక్కగా వెళ్ళొచ్చు. ఒకవేళ వెళ్ళలేని వారు ఖచ్చితంగా ఇంట్లోనే ఎలా మనం ఆరాధన చేసుకోవచ్చు అనేది చెప్పారు. ఒక్కసారి ఆ 4 లైన్లు చెప్తా అన్నారు కాబట్టి
ఆ 4 లైన్లు కూడా చెప్తాను. నృసింహ సరస్వతి అష్టకంలోని 4 లైన్లు. ఇందు కోటి తేజ కరుణా సింధు భక్తవత్సలం నందనా త్రిసూను దత్త ఇందిరాక్ష శ్రీ గురుం గంధమాల్య అక్షతాది బృంద దేవవందితం వందయామి నారసింహ సరస్వతీ స పాహిమాం. మరొకసారి చెప్పమంటే చెప్తాను.
తప్పకుండా చెప్పండి.
ఇందు కోటి తేజ కరుణా సింధు భక్తవత్సలం నందనా త్రిసూను దత్త ఇందిరాక్ష శ్రీ గురుం గంధమాల్య అక్షతాది బృంద దేవవందితం వందయామి నారసింహ సరస్వతీ స పాహిమాం. అది ఇది
అద్భుతం. చక్కగా ఇది కూడా చదువుకుని స్వామిని వెళ్ళలేకపోతున్నాం ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి.
ఏం లేదు, స్వామివారి రూపాన్ని తలుచుకోవాలి. నృసింహ సరస్వతి రూపాన్ని చాలా, అసలు నువ్వైతే మైమర్చిపోయావు కదా పల్లకి ఉత్సవంలో.
అసలు ఎంత అందం, ఎంత అందంగా ఉంటారు. అమ్మ బాబోయ్, ఫస్ట్ టైం చూసినప్పుడైతే ఇంకా ఆనందం.
అప్పుడు నాకు అసలు నీలో ఒక ట్రాన్స్ కనబడింది.
అయ్యో
అంటే మైమర్చిపోయి ఇంకా వేరే లోకంలోకి వెళ్ళిపోయి స్వామి
అసలు ఆ అందానికి ముగ్ధులం అయిపోతాం అక్క.
అలాంటి రూపాన్ని తలుచుకుంటూ ఏం లేదు, ఓం ద్రాం నృసింహ సరస్వతి నమః, ఓం ద్రాం నృసింహ సరస్వతి నమః అని ఆయన రూపాన్ని తలుచుకొని, స్వామి మీరు ఇదే రోజు త్రివిక్రమ భారతికి మోక్షాన్ని కల్పించారు, అదే విధంగా మా అందరినీ కూడా మీ గురు అనుగ్రహం కలిగేలా చూడండి, అలాగే మీ అనుగ్రహం కలిగేలా చూడండి, మమ్మల్ని ఈ సంసార సాగరాల నుంచి దాటించండి అని దండం పెట్టుకోండి.
తప్పకుండా అసలు సిసలు ప్రార్థన ఇదే అవుతుంది.
ఇదే అవుతుంది.
ఈ వద్దు బాబు ఈ సంసార సాగరం ఇంక ఈదలేకపోతున్నాం అనే వాళ్ళకి శరణు స్వామి మాత్రమే.
<laughs> శరణు స్వామి మాత్రమే.
అద్భుతం, అద్భుతం.
<chuckles>
కుమసిలో చాలా వైభవంగా జరుగుతుంది కార్యక్రమం కాబట్టి ఒకవేళ వీలున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఒకవేళ ఈ సంవత్సరం కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్ళే ప్రయత్నం చేయండి.
మనం కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
నెక్స్ట్ ఇయర్ కాక తప్పకుండా తప్పకుండా
వచ్చే సంవత్సరం అయినా మనం టూర్ వేసి అందరినీ ఆ రోజు ఆ శుభదినం తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాము.
తప్పకుండా తప్పకుండా.
అక్కడ భోజనం వసతి ఉంటుంది. అక్కడ ఉండటానికి ఇంకా వసతులు లేవు కానీ భోజనం చేసి ఉండొచ్చు.
మనం గానగాపురంలో ఉండొచ్చుగా.
భోజనం చేసి చక్కగా బయలుదేరి రావచ్చు.
అద్భుతం, అద్భుతం.
అయితే ఈ వైశాఖ శుద్ధ దశమి ఇంకో విశేషమైన రోజు.
ఏంటక్క?
ఎందుకు అనంటే వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి కూడా అదే రోజు.
బాబా
అమ్మవారు
వైశ్యాస్ అయితే అసలు అపరభ వాళ్ళ కులదేవతే కదా.
అసలు చాలా శుభదినము. అసలు వాళ్ళ కులదేవత, ఆరాధ్య దైవము వాసవి కన్యకా పరమేశ్వరి.
అవును అవును
వాళ్ళకి అభయహస్తం ఇవ్వబట్టే వాళ్ళకి ఎప్పుడు కూడా ధన కనక,
అవును, అసలు లోటే ఉండదు వాళ్ళకి.
అసలు ధన కనక వస్తు వాహనాలు అనేవి అసలు లోటు ఉండదు.
ఖచ్చితంగా వాళ్ళు ప్రేమ కూడా అలాగే ప్రేమిస్తారు, అన్నం పెట్టడం కూడా అలాగే పెడతారు, కడుపు నిండా.
అలాగే పెడతారు. <chuckles> కడుపు నిండా పెడతారు. అయితే శ్రీపాదుడికి వాసవి మాతకు కూడా చాలా ఆ ముద్దులోలికే చెల్లిగానే వాసవి, వాసవాంబ అని కూడా పిలిచేవారు శ్రీపాదులు.
అద్భుతం.
అసలు వాసవి మాతని కూడా గుర్తు చేసుకొని కూడా రాఖీ పౌర్ణమి అప్పుడు వాసవి మాత గాని శ్రీపాదుడికి వీళ్ళందరూ కూడా వచ్చి రాఖీలు కడతారు అని ఈ రోజు కూడా పిఠాపురం వచ్చి రాఖీలు కడతారు శ్రీపాదుడికి అని మన సనాతన ధర్మం చెప్తుంది. అంతటి ప్రేమ ఆప్యాయతలతో ఉండేవారు వాసవి మాతను శ్రీపాదుడు. ఇంకా ముఖ్యంగా ఆ రోజు శ్రీపాదుడిని వాసవి మాతను కూడా గుర్తు చేసుకుంటే చాలా మంచిది.
<laughs> అలాగే
అలా సాక్షాత్ అమ్మవారే వాళ్ళ ఇంట జన్మించిందంటే ఎన్నో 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 జన్మల పుణ్యఫలం అది అని అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అద్భుతం.
అందుకే ఆ రోజు అమ్మవారిని కూడా ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. ఏం రాకపోయినా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, లేదంటే వాసవి మాత తలుచుకోండి రూపం, శ్రీపాదుడిని వాసవి మాతను కూడా తలుచుకోండి నృసింహ సరస్వతితో పాటుగా.
తప్పకుండా.
<chuckles>
<laughs> చాలా చక్కగా వివరించారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.